ఇప్పుడు నేను చెప్పబోయే మాటలు నిన్న అహ్మదాబాద్ flight accident జరిగిన తర్వాత సోషల్ మీడియాలో మీరు ఎక్కడో చోట విన్నవే. కానీ స్టిల్ నా మనసుకి అనిపించింది, ఆ సంఘటన నా మనసుని కుదిపేసింది కాబట్టి చెప్తున్నా. సరదాగా ఒక వెకేషన్ ఎంజాయ్ చేద్దామని వెళ్తే టెర్రరిస్టుల చేతిలో చచ్చిపోతున్నాం. ఒక గెలుపుని ఘనంగా సత్కరించుకుందాం అంటే తొక్కిసలాటలో చచ్చిపోతున్నాం. ప్రేమిస్తే పరువు హత్యలో చనిపోతున్నాం. పెళ్లి చేసుకుంటే ప్రేమించిన చేతిలో చచ్చిపోతున్నాం. దేశం వదిలి పరాయి దేశంలో బతుకుదామని వెళ్తే ఫ్లైట్ క్రాష్ అయి చచ్చిపోతున్నాం. అన్నీ వదిలేసి హాస్టల్లో కూర్చుని మనకు మనం కూర్చుని చదువుకుంటే అదే ఫ్లైట్ మీద పడి చనిపోతున్నాం. దీన్ని బట్టి మనకేం అర్థమైంది? ఆయువుని పెంచడం, మృత్యువుని ఆపడం ఎవరి వల్ల కాదు. ఉన్న ఈ చిన్న జీవితంలో ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు. పగలు ప్రతీకారాలు మానేసి, అన్యాయాలు మోసాలు మానేసి మనకి నచ్చిన పని చేద్దాం, నవ్వుతూ బతుకుదాం, నలుగురిని నవ్విద్దాం. ఇంతకన్నా ఏముంది? నిన్న అహ్మదాబాద్ ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయిన రెండు వందల నలభై మంది ప్రయాణికుల ఆత్మ శాంతికి చేకూరాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాం.
జీవితమే ఓ చిన్న మజిలీ, వెళ్ళిపోమా లోకాన్ని వదిలి.